హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా బొద్దింకలు ఇబ్బంది పెడుతున్నాయా? ఇంకా ఆ భయమేమీ అక్కర్లేదు. ఈ చిన్న చిట్కా పాటించి బొద్దింకలను తరిమి కొట్టి హ్యాపీగా ఉండండి. సింపుల్ చిట్కా అండి. మన అందరి ఇళ్లల్లో ఉండేవి నాఫ్తలిన్ బాల్స్ని ఉపయోగించి సమస్య పరిష్కరించుకోవచ్చును. మన ఇళ్లల్లో వేస్ట్గా ఉండే బౌల్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకుని మన షింక్ క్రింద, స్టవ్ దగ్గర, షింక్ ప్రక్కన, ఇంకా షెల్ఫ్లలోనూ, ఇంకా ఎక్కడెక్కడ బొద్దింకలు తిరుగుతున్నాయో గమనించి అక్కడ ఆ బౌల్స్ పెట్టి వాటిల్లో ఒక్కొక్క నాఫ్తలిన్ బాలు వేయండి. దెబ్బకు బొద్దింకలు పరారైపోతాయి. అలాగే నాఫ్తలిన్ బాల్స్ పొడి చేసి వేసుకున్నా పర్వాలేదు, చక్కగా పనిచేస్తాయి. నాఫ్తలిన్ బాల్ ఘాటైన వాసనకు అవి దగ్గరకు రావు. ఒకసారి ఈ చిట్కా పాటించి చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. బొద్దింకలు కిచెన్లో తిరిగి తినే ఆహార పదార్థాలను టచ్ చేస్తూ ఉంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్నపిల్లలు తిరిగే ఇంట్లో అయితే అస్సలు బొద్దింకలు ఉండకూడదు. ఒక్క బొద్దింక వచ్చిందంటే చాలు కుట్ల కుట్లగా పెరిగిపోతాయి. చాలా అనీజీగా ఉంటుంది, చూసే వాళ్లకు కూడా చిరాగ్గా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి.